రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నియోజకవర్గాల్లో ఉన్న మండలాల్లో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. దెందులూరు నియోజకవర్గంలోని 4 మండలాల్లో మండల అధ్యక్షులకు పార్టీ నియామక పత్రాలు ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ అధ్యక్షులు ఆలపాటి నరసింహమూర్తి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూరలో పాకిస్తాన్ను మట్టి కరిపించిన మన దేశ త్రివిధ దళాల అధిపతులకు, సైనికులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తూ సెల్యూట్ చేశారు. మండలానికి అధ్యక్షులను నియమించడం ద్వారా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుందని అన్నారు. ఏలూరు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆక్షేపించారు. సూపర్ 6 పథకాలంటే ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనూ దేశంలోనూ రాబోయే ఎన్నికల్లో విజయం సాధించే దిశగా ప్రణాళికాబద్ధంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోందన్నారు.
అనౌన్స్ చేయటం, ఆ మండలాధ్యక్షుల వారికి ఇవాళ ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
పార్టీలో ఎమ్మెల్యే చేయాలి చేస్తావు
సార్ ఇటు ఒకసారి చూడండి సార్. సార్ ఇటు
యాదవ సుబ్బారావు.
పట్టుకో. ఏలూరు రూరల్ మండలం చాటపర్రు గ్రామం మండల అధ్యక్షుడిగా నియామకం చేయడం జరిగింది.
దెందులూరు నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ అవ్వాలి.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం.
నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పార్టీ ఆదేశాల మేరకు మా పిసిసి ప్రెసిడెంట్ గారైనటువంటి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మా జిల్లా ప్రెసిడెంట్ గారైన రాజనాల రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లని నియామకం చేయటం జరిగింది. ఎందుకంటే గ్రామ స్థాయి నుండి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పానని పార్టీ ఆదేశాలు, అట్లాగే షర్మిలారెడ్డి గారి ప్రపోజల్ ప్రకారంగా మేము నడుస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో దెందులూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయ్యి రాబోయే సార్వత్రిక ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి పార్టీలు ప్రమేయం ఏమాత్రం ప్రజలకు అనుకూలంగాను పేద ప్రజలకు అనుగుణంగానూ లేదు గనక కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశ పరిపాలనా విధానంలో రక్షణ జరిగి దేశ అభివృద్ధికి ఇప్పుడు వరకు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు అభివృద్ధి జరిగింది అని చెప్పారంటే ఒక్క కాంగ్రెస్ పార్టీలో మాత్రమే జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ స్వలాభాలకి వాళ్ళ పార్టీ విధానాలకి పరిమితమై పనిచేస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ దేశ సంరక్షణ కోసం దేశ అభివృద్ధికి పాటుపడి ఇప్పుడు వరకు ఎంతోమంది నాయకులు దేశ అభివృద్ధికి పాటుపడి మన దేశాన్ని ఈ రోజుకి ఈ స్థితికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవటానికి మేము చాలా గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలదు, ఇంక ఏ పార్టీ కూడా అనుకున్నది అనుకున్నట్టుగా చేయలేరని చెప్పనని ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కానీ, ఆరోగ్య మిత్ర కానీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కానీ వగైరా వగైరా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీలో నుంచే పుట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ ప్రజల్లోకి వచ్చినాయి అని చెప్పనని మేము గర్వంగా చెప్పుకోగలం. కాంగ్రెస్ పార్టీ అమలు పరిచేటటువంటి కాంగ్రెస్ పార్టీ విధానాలని వాళ్ళు సరిగా అమలు చేయకోకుండా దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, కామన్ ప్రజల్ని అందరినీ కూడా ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. కనుక ప్రజలందరూ తెలుసుకుని ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలని, కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ బలోపేతం చేయాలని చెప్పానని ప్రజలందరూ ఆలోచించాలని చెప్పానని కోరుకుంటా ఉన్నాం.
నేను మీకు ఫోన్ చేస్తుంటే రావట్లే, మీరు ఫోన్ చేస్తుంటే వస్తుంది.
ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీ విధానాలు దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధానాలు ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాయని చెప్పానని ప్రతి ప్రతి వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
ఏమో అసలు రాత్రి కట్ చేసేసారు రాత్రి.
అలాగే గడిచిన కొద్ది రోజుల క్రితం మన దేశం పాకిస్తాన్కి జరిగినటువంటి గొడవల్లో మన సైన్యం వీరోచితంగా పోరాడి మన భారతదేశ కీర్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియపరిచినందుకు కాంగ్రెస్ పార్టీ అభినందిస్తూ ఉంది. మూడు దళాల సైన్యాధికారులకు, సైన్యానికి, ప్రతి సోల్జర్కు కాంగ్రెస్ పార్టీ శిరస వంచి నమస్కరించి వాళ్ళని అభినందిస్తూ ఉంది.
దానికి ప్రభుత్వాలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ అయినటువంటి బీజేపీతో పాటు కలిసి ఆంధ్రప్రదేశ్లో నడుపుతూ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ఎలక్షన్లో సూపర్ 6 హామీలను ఇచ్చి ప్రజలందరూ కూడా మా వైపు రండి, మేము ప్రజలందరికీ కూడా మంచి చేస్తామని చెప్పనని ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేయటం జరిగింది. ఎందుకంటే సంవత్సరం గడిచిపోయింది, ఇప్పుడు వరకు యువతకు 20 లక్షల రూపాయలు ఇస్తామనేటటువంటి హామీ, రైతులకు పెట్టుబడి ధనం ఇస్తాననే హామీ, స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామనే హామీ, అమ్మకి వందనం అనేటటువంటి హామీ, ఇంకా అనేకమైన హామీలు ఇచ్చారు. అందులో మీరు సూపర్ 6 అని పేరు పెట్టుకుంది కూడా మీరే. సూపర్ 6 హామీలను ఏం చేశారు? ప్రజలందరి తరపున, ఈ దెందులూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. త్వరలో మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చండి, ప్రజలని మోసం చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మండలాల నుంచి మండల ప్రెసిడెంట్లను ఎలా అయితే నియమించామో రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి గ్రామం నుంచి గ్రామ ప్రెసిడెంట్, గ్రామ అధ్యక్షులను నియమించి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించి గ్రామాలను ప్రతి గ్రామం నుంచి కూడా పార్టీ బలోపేతం చేసి ఈ దేశ రక్షణకి, ఈ దేశ అభివృద్ధికి, ఈ దేశంలో జరిగేటటువంటి అన్యాయాలను, అకృతులను ఖండించి ముందుకు తీసుకెళ్లే బాధ్యత రేపు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోనూ, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో శర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ పార్టీ బలోపేతమయ్యి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది, సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తూ ఉందని చెప్పనని మేము భావిస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మేము ప్రజలకి.